Hi friends, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా మంది మన ఛానల్ ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ thanks. అలాగనే మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అయితే ఈ రోజు అప్డేట్ ఏంటంటే ఉపేంద్ర. ఉపేంద్ర అంటే ఒక సూపర్ స్టార్. సో ఇతను మూవీ అనేది ఈ రోజు రిలీజ్ అయింది. U I movie name U I, Upendra direction లోనే మొత్తం డైరెక్షన్, కథ, స్క్రీన్ ప్లే మొత్తం అతనే. సో ఈ మూవీ ఎలా ఉందంటే ఉపేంద్ర నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఉపేంద్ర గారిని చూస్తారు ఈ మూవీలో. అంతా డిఫరెంట్ మూవీ అంతా. ఆ ఎదురుగా కూర్చున్న వాళ్ళ మీద ట్రోల్స్ జరుగుతూ ఉంటాయి. అసలు మామూలుగా ఉండదు సినిమా. మీరు అది ఒకసారి చూస్తే అర్థమయ్యే సినిమా కాదు. సో కాబట్టి అలాగనే రెండు మూడు సార్లు చూడమని చెప్పను. సో సినిమా అయితే ఒక్కసారి అయితే చూడండి, చాలా బాగుంటది. ఎందుకంటే ఆ మూవీలో ఉపేంద్ర గారి యాక్టింగ్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ చాలా సూపర్ గా ఉంటాయి. సాంగ్స్ కానీ అంతా బాగుంటాయి. ఈ మూవీలో మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఉపేంద్ర గారి యాక్టింగ్ అసలు చించి పడేశాడు, మామూలుగా కాదు. అన్ని కొత్త కొత్త లొకేషన్స్ ఉంటాయి, సూపర్ గా ఉంది మూవీ మాత్రం. మీరు ఈ మూవీని ఎటువంటి ఎక్స్పెక్టేషన్ మాత్రం వెళ్ళమాకండి, చాలా డిఫరెంట్ గా ఉంటది మూవీ. అసలు మీరు ఇప్పుడు అన్ని చూసే మూవీస్ అన్ని వేరు, ఉపేంద్ర గారు తీసే మూవీస్ అన్ని వేరు. ఆ మూవీస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఉపేంద్ర గారి యుఐ మూవీ అనేది రిలీజ్ అయింది. ఈ మూవీని మీరందరూ ఒక్కసారి చూడండి, మీకే అర్థం అవుతుంది. ఫ్యామిలీతో చూసే సినిమానే. సో కాబట్టి ఆల్రెడీ ఉపేంద్ర గారి ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా నేనైతే మూవీ బాగా ఎంజాయ్ చేశాను. ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అంటే సూపర్ డూపర్ హిట్ అని చెప్పలేం, యావరేజ్ యావరేజ్ అని చెప్పలేం. సో కాబట్టి ఈ మూవీ అయితే సూపర్ గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ అన్నమాట. అసలు మీరు చూసే వాళ్ళకి ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట సినిమా చూసేటప్పుడు. సో మీరందరూ కూడా ఈ సినిమాని నచ్చితే కామెంట్ రూపంలో తెలపండి, నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలపండి. నాకైతే సినిమా అయితే ఎంటర్టైన్మెంట్ గా అయింది. నా ఆయన పెట్టిన నూట డెబ్బై రూపాయలకి సినిమా అయితే సూపర్ గా ఉందనే చెప్పుకోవాలా. ఈ మూవీ ఉపేంద్ర గారు చించి పడేశారు. So okay friends, thank you.